డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెనుకబడిన కులంలో జన్మించి లండన్ నగరంలో ఉన్నత న్యాయ విద్యను అభ్యసించారని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన అంబేద్కర్ ఎల్లప్పుడూ మనకు స్ఫూర్తి ప్రదాత అని తెలిపారు. భారతరత్న, భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లండన్ నగరంలోని కింగ్స్ హెన్రీ రోడ్డులో 1921-22 సంవత్సరాలలో నివసించిన గృహాన్ని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ సందర్శించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞాపకార్థం ఆయన నివాసం ఉన్న ఇంటిని మ్యూజియంగా మార్చారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వారు ఉపయోగించిన లైబ్రరీని, పడక గదిని, ఫోటో గ్యాలరీని, వారు వాడిన వస్తువులను సందర్శించారు. ఈ సందర్భంగా తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ లండన్ నగరంలో నివసించిన ఇంటిని సందర్శించడాన్ని నేను గొప్ప అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. వెనుకబడిన కులంలో జన్మించి లండన్ నగరంలో ఉన్నత న్యాయ విద్యను అభ్యసించి ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన అంబేద్కర్ ఎల్లప్పుడూ మనకు స్ఫూర్తి ప్రదాత అని తెలిపారు. అంబేద్కర్ జ్ఞాపకార్థం వారిని గౌరవిస్తూ వారు నివసించిన ఇంటిని మ్యూజియంగా మార్చి సమర్థవంతంగా నిర్వహిస్తున్న భారత ప్రభుత్వానికి తన ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ legislative secretary doctor V Narasimhacharyulu, speaker OSD P Venkatesham అధికారులు కూడా మ్యూజియాన్ని సందర్శించారు. అంతకుముందు అధికారిక కార్యక్రమాలలో భాగంగా యూకే దేశ పర్యటనలో ఉన్న తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్లను అక్కడ నివసిస్తున్న భారతీయులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తెలంగాణ శాసనమండలి చైర్మన్, శాసనసభ స్పీకర్, శాసనమండలి డిప్యూటీ చైర్మన్లను ఘనంగా వారు సత్కరించారు. ఈ కార్యక్రమంలో కత్తి వెంకట్రెడ్డి, పావనిరెడ్డి, గంట్ల రాంభూపాల్ రెడ్డి, కొండేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.